మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు ఉన్నారు. సో శత్రు భయము, నరఘోష, నరదృష్టికి సంబంధించిన లైఫ్ లాంగ్ రెమెడీస్ ఏ విధంగా ఉంటాయి, ఎలా చేసుకోవాలి, ఈ అంశాన్ని ఒకసారి గురువుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, కర్కాటక రాశి వారికి సంబంధించి విశేషంగా జీవితంలో ఎప్పుడు చేసుకున్న ఉపయోగపడేలాగా ఈ రోజుల్లో చాలా వరకు శత్రు భయం ఎక్కువైపోయింది, పక్క వాళ్ళ చూపు మన మీద పడటం వల్ల ఇవన్నీ ఎక్కువైపోయాయి. సో దీనికి సంబంధించి పరిహారాలు ఉన్న ఎస్పెషల్లీ రాశి వాళ్ళ కోసం తెలియజేయండి.
ముఖ్యంగా ఈ కర్కాటక రాశి, ఈ కర్కాటక రాశి అనగానే మనం అందరం కూడా కొంతమేర ఆలోచించుకోవాల్సి వచ్చేటువంటి సందర్భం అన్నమాట. కర్కాటక రాశి దేనికి ప్రసిద్ధి అంటే ముఖ్యంగా మీరు ఎప్పుడైనా అడవులు చూసారా? ఎట్లా ఉంటాయి?
పచ్చగా ఉంటాయి, విశాలంగా ఉంటాయి,
ఓకే, ఎప్పుడైనా ఊటీ ప్రదేశాలకు వెళ్ళినప్పుడు ఇంకెట్లా ఉంటాయి ఇక్కడ ప్రదేశంకి మనం కదా.
ఆహ్లాదకరంగా ఉంటాయి,
అలానే మనకి ఎక్కడైనా బీచ్, సముద్ర ఒడ్డు కానీ నదుల ఒడ్డు కానీ వెళ్ళినప్పుడు ఎట్లా ఉంటుంది?
చాలా ప్లజెంట్గా ఉంటుంది,
ఎప్పుడైనా మంచి కొండలు ఎక్కాలి, చాలా ప్రాసిద్ధి ఉన్నటువంటి ఆలయాలు చూడాలన్నప్పుడు ఎలా ఉంటుంది మనసు?
బాగుంటుంది.
చాలా గొప్పగా అనిపిస్తుంది. ఎట్లయితే ఇప్పుడు మనకి చూసేటువంటి చెప్పేటువంటిది మీకు ఎలా అనిపిస్తుందో, కర్కాటక రాశి వారి తత్వము, స్వభావము, గుణము, లక్షణము కూడా అలాంటిది. అంత గొప్ప అయినటువంటి శిఖరాన్ని చేరుకునేటువంటి చేరువలో ఉండేటువంటి రాశి ఏదైనా ఉంది అంటే అది కర్కాటక రాశి. ఏ రాశి వారినైనా అర్థం చేసుకునే తత్వము, ఏ రాశి వారినైనా సరే కోపగించుకునేటువంటి విధానము, ఎవరితోనైనా సరే పని చేపించుకోగలటువంటి తత్వము, ఎవరినైనా సరే ఇట్టే హిప్నటిజం చేసేటువంటి తత్వము ఈ కర్కాటక రాశి వారి సొంతము. అందుకని కర్కాటక రాశిలో పుట్టినటువంటి వారికి ఏ రాశి వారినైనా పెళ్లి చేసుకోవచ్చు. దాంట్లో సింహరాశి కూడా ఒకటి. సింహరాశి కర్కాటక రాశిలో పుట్టిన వారు ఏ రాశి వారినైనా పెళ్లి చేసుకోవచ్చు. మనం కర్కాటక రాశి గురించి కాబట్టి దీని గురించి మనం మాట్లాడితే, కర్కాటక రాశిలో పుట్టిన వారు మామూలుగా చూస్తే నక్షత్రాలు కలవలేదు, జాతకం కలవలేదు అంటారు. కర్కాటక రాశి వాళ్ళకి అవసరంలా. ఎందుకంటే నక్షత్రాలు జాతకాలు ఎందుకు కలవు అంటారంటే వారి తత్వము వీరి తత్వము కలిసి ఉండాలి. అగ్నితత్వమై ఉంటే ఇద్దరు అగ్ని అంటే మండిపోతూ ఉంటారు. ఒకటి జలతత్వము, ఒకటి వాయుతత్వము లేదా అగ్నితత్వమై ఉండాలి. ఇలాంటి తత్వాలు ఉన్నవారు పెళ్లి చేసుకొని చెప్తారు. కానీ వీరిలో వాయుతత్వం ఎక్కువ ఉంటుంది. వాయుతత్వం ఎక్కువ ఉంది కాబట్టి ఎవరినైనా పెళ్లి చేసుకోవచ్చు. అగ్నితత్వమైనా, వాయుతత్వమైనా లేదా ఆ నీటి తత్వమైనా ఏదున్నా కూడా పెళ్లి చేసుకునే దానికి అర్హులుగా ఉంటారు. అందుకనే కర్కాటక రాశి వారు ఎవరికైనా సంబంధం చూడాలి అంటే జలతత్వం ఉన్న వాళ్ళైనా, అగ్నితత్వం ఉన్న వాళ్ళైనా లేదా వాయుతత్వం ఉన్న వాళ్ళైనా పెళ్లి చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు దాంట్లో. ముఖ్యంగా వీరికి అందుకే ఎక్కువ మంది అమ్మాయిలు కావచ్చు, ఎక్కువ మంది అబ్బాయిలు కావచ్చు, కర్కాటక రాశి త్వరగా పెళ్లి అయిపోతుంది. ఒకవేళ అవ్వలేదా అంటే లేట్ మ్యారేజ్ కింద చేసుకోవచ్చు. కావు ఇక రెండో మ్యారేజ్ మూడో మ్యారేజ్ చేసుకోవడం తప్పితే మొదటి మ్యారేజ్ చేసుకోవాలంటే త్వరగా వీరు పెళ్లి చేసేసుకోవాలి. మరొకటి, పెళ్లి చేసుకున్న తర్వాత వీళ్ళ లైఫ్ చాలా అద్భుతంగా ఉంటుంది. కర్కాటక రాశి వారు ముందుగా లైఫ్లో సెటిల్ అవ్వరు.
వారు ఏంటంటే వారికి ఉన్న తత్వానికి ప్రతి వారి నరదృష్టి వీరి మీద ఉంటుంది. కాబట్టి వారు త్వరగా ఎదగలేరు జీవితంలో. వారు ఎదగాలంటే ఏం చేయాలి? ఒకరు తోడవ్వాలి. తోడవ్వాలంటే ఎవరిని తీసుకుని వెళ్తావు? కర్ర పట్టుకుని వెళ్ళడానికి కర్ర వస్తుందా? లేదా కుర్చీ పట్టుకుని వెళ్ళడానికి కుర్చీ వస్తుందా? తాడు పట్టుకు వెళ్ళడానికి తాడు వస్తుందా? జీవితకాలం రావు కదా అవి. జీవితకాలం మనతో రావాలంటే ఎవరు? భర్త, భార్య, పిల్లలు కూడా జీవితకాలం ఉండరు. కాబట్టి కర్కాటక రాశి వారు ఎవరైనా ఉంటే వారు లైఫ్ సెటిల్ అవ్వాలనుకుంటే ఒకటే మంత్రం, వారికి బీజ మంత్రం ఏంటంటే పెళ్ళి. పెళ్లి చేసుకుంటే జీవితం సెట్ అయిపోద్ది. మరొకటి, వారు పుట్టినప్పుడు కొన్ని రకాల గ్రహాలు వీరికి శోభిస్తుంటాయి. అది ఒకటి బుధగ్రహం, రెండోది గురుగ్రహం. ఈ రెండు కూడా ఈ రాశి వారికి కొంతమేర ఇబ్బంది పెడుతూ ఉంటాయి. చిన్నప్పుడు కనుక బుధగ్రహానికి గురుగ్రహానికి కనుక శాంతి చేయించినా, లేదా శనిగ్రహానికి కూడా తోడు అయ్యి శాంతి చేపిస్తే, శాంతి అంటే ఎలా చేయాలి అంటే వినాయక స్వామి వారికి మంత్రోచ్చారణతో నవగ్రహాలకి శాంతి చేస్తారు, దానం తీసుకుంటారు. గోదానం, భూదానం, వస్త్రదానం, ఇలాగా దానాలు కొన్ని ఉంటాయి. దాంట్లో ముఖ్యంగా గ్రహాల్లో బుధుడికి, గురువుకి, శనికి ఈ మూడు గ్రహాలు కూడా దానం చేస్తే వారు దినదిన అభివృద్ధి అయ్యేదానికి ఆటంకాలు రాకుండా ఉంటాయి. ఎవరికైనా ఆటంకాలు వస్తున్నాయి అంటే పన్నెండు సంవత్సరాల లోపైన దాన్ని క్లియర్ చేసుకోవాలి. ఇకపోతే ఈ కర్కాటక రాశి వారికి అద్భుతంగా చేసుకోతగ్గటువంటి వ్యాపారాలు ఏమైనా ఉన్నాయా, జీవితంలో జాబ్ చేసేదానికి ఏమైనా ఉందా అనుకుంటే కనుక ఈ కర్కాటక రాశి వారు ప్రయత్నం చేస్తే వీరు స్టాటిస్టిక్స్ కానీ హెచ్ఆర్స్గా కానీ మంచి రంగాల్లో రాణిస్తూ ఉంటారు. ఆ వీరికి మరొకటి ఉంది, అద్భుతంగా సాఫ్ట్వేరే కాదు హార్డ్వేర్, ఇంజనీరింగ్, కొత్తగా ఏదన్నా ట్రావెల్స్ అంటే కార్లు కానీ బైక్లు కానీ ఫ్లైట్స్ కానీ కొత్త రకమైనటువంటి డిజైన్స్ సృష్టించే వాళ్ళు ఉంటారు. ఇంజనీర్స్లో వారిని వేరే ఏదో పిలుస్తారు, అలాంటి రంగాల్లో వీరు రాణిస్తారు. అలానే ఆర్కిటెక్చర్స్, డిజైన్స్, హౌసెస్ డిజైన్ గీయడం కానీ పెద్ద పెద్ద బిల్డింగ్స్ డిజైన్ చేయడం కానీ బాగా చేస్తారు వీళ్ళు. తర్వాత రియల్ ఎస్టేట్ వ్యాపారం వీరికి అద్భుతంగా ఉంటుంది. ఎక్కడైనా వీరు అడుగు పెట్టారా, ఎక్కడైనా వీరు స్థలం కొన్నారా, దాని మీద కన్ను వేశారా అంటే పొలం మీద స్థలం మీద వేశారా అంటే అది ఖచ్చితంగా అభివృద్ధి అవుతుంది. వీరు స్థాపించేటువంటి దగ్గర అక్కడ సరౌండింగ్ వీళ్ళని చూసి డెవలప్ అవుతుంది, అంటే వీరి తర్వాత డెవలప్ అవుతుంది. మొదట్లో మనం అడవులు చెప్పడానికి కారణం అదే, అవి ఎంతైతే మనం ప్రాసిద్ధి చెందుతాయో వీరు చేసే ప్రతి పని కూడా అదే రకంగా ప్రాసిద్ధి చెందుతుంది, స్థిరకాలంగా నిలిచిపోతుంది. ఇప్పుడు తిరుపతిలో వెంకటేశ్వర స్వామి ఆలయం స్థిరకాలం ఉండిపోతుంది, కాశీలో ఆ శివాలయం స్థిరకాలం ఉండిపోతుంది. అలానే వీరు చేసే ప్రతి పని కూడా స్థిరకాలం ఉంటుంది. వీరి కోసం వీరు చేయరు. ఊళ్ళో ఏదైనా కట్టాలన్నా చేయాలన్నా వీరి తర్వాత తరాలకు కూడా పనికొచ్చే విధంగా ఉండేలా చేస్తేదే ఈ యొక్క కర్కాటక రాశి వారు. కాబట్టి వీరు పొదుపుగా డబ్బు వాడతారు. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. వీరు ఉచితంగా దానం చేయరు. వీరికి ఎంత అవసరమైతే అంతే చేస్తారు. కాబట్టి వీరు స్థిరకాలం నిలబడేటువంటి ప్రయత్నం మాత్రమే చేయగలుగుతారు. ఇప్పుడు మీరు డబ్బులు అడగండి, డబ్బులు ఎవరు మీకు? మీరు జీవితకాలం డబ్బులు ఇంకొకరిని అడగకుండా చేస్తారు మిమ్మల్ని. అంటే మిమ్మల్ని కొట్టరు, మీకు జీవన శైలిని కొనసాగిస్తారు. అలాంటి వారిలో ఒకళ్ళే కర్కాటక రాశి వారు. కాబట్టి ఈ కర్కాటక రాశి వాళ్ళని నమ్ముకున్న వాళ్ళైనా ఎప్పుడు చెడిపోరు. ఈ కర్కాటక రాశి వాళ్ళని గుడ్డిగా నమ్మేయచ్చు. వీరికి మోసం చేయడం తెలియదు, చేతబడి చేయడం తెలియదు, ఇంకోటి ఇంకోటి లక్షణాలు ఉండవు వీళ్ళకి. మంచితనంతోనే ముందుకెళ్తారు. ఎవరైనా దెబ్బ కొడితే అలా గాంధీ గారిలాగా వచ్చేస్తారు. కాబట్టి వీరు చాలా మంచి వ్యక్తులు. వీరితో పార్ట్నర్షిప్ వ్యాపారాలు కూడా చేయొచ్చు. ఏది? కర్కాటక రాశి వారితో పార్ట్నర్షిప్ వ్యాపారాలు ఎవరైనా చేయొచ్చు, కళ్ళు మూసుకొని చేయొచ్చు గట్టిగా. ఇంకోటి, వీరికి షేర్స్ కానీ మ్యూచువల్స్ లాంటిలో ఏదైనా ఆన్లైన్ బెట్టింగ్ కాకుండా ఏదైనా నిజంగా బెట్టింగ్స్ ఉంటే కూడా వాటిలో వీరికి సంపాదించుకునే దానికి బాగుంటుంది. హార్డ్వేర్ సాఫ్ట్వేర్లో కూడా చాలా బాగుంటుంది. అలాంటి రంగాల్లో వీరికి కలిసి వస్తుంది. ఇకపోతే కర్కాటక రాశి వారికి మనం పెళ్లి కూడా అనుకున్నాం. విదేశీయానం కూడా వీరు ఎక్కువగా బయట కంట్రీలోనే కనపడుతుంటారు కర్కాటక రాశి వారు. అక్కడ ఆర్గనైజర్లు పెద్ద పెద్ద స్థాయిల్లో కనిపిస్తూ ఉంటారు. మళ్ళీ ఏది అఖిల భారత సంఘాల్లో నాయకుల్లాగా, అక్కడ ఆర్గనైజ్ చేసే తత్వాలుగా, అక్కడ ప్రెసిడెంట్లా కూడా ఏర్పడేటువంటి దాంట్లో ఉంటుంది కర్కాటక రాశి వారిది. కాబట్టి అంత అదృష్టాన్ని ఖచ్చితంగా అది ఊరకపోకూడదు. అడవిలో కాచిన వెన్నెల అడవికే సొంతం అవ్వకూడదు. కాబట్టి మనకి కూడా అవన్నీ కూడా కావాలంటే గురువుగారు ఏదో చెప్పారు, అవన్నీ అవుతాయా సస్యా, నా జాతకం ఇట్లా తగలడింది, నాకు చూడు ఎట్లా ఉంది దరిద్రము, ఆ తినడానికి లేదు, వండడానికి లేదు, ఉండడానికి లేదు, కోరికలేమో కొండలు దాటితే కాళ్ళేమో గడపలు దాటట్లేదు, వెతికైతే ఇక కాళ్ళకి దొరకట్లేదు, ఎలా మాకు మాకు ఏమవుతుంది, మరి మాకెందుకు పెళ్ళి అవ్వట్లేదు, మరి మాకెందుకు సంసారంలో సుఖం లేదు, మరి మాకెందుకు వ్యాపారంలో ముందుకు రావట్లేదు అంటే అది జాతకంలో ఉండదు. అది ఏమవుతుందంటే ఒకటి, ఇంట్లో ఏదైనా వారి పెద్దలు అమ్మవారికి పూజిస్తునో స్వామివారికి పూజిస్తునో ఈ పిల్లల తరానికి ఇవ్వకపోవడం, చెప్పకపోవడం అదొక పాపం, అది ఒక శాపం. అది దానివలన ఇక్కడ అనుభవిస్తూ ఉంటారు. కొన్ని దగ్గర దాంతోపాటు పుట్టలు ఉంటాయి ఇళ్లలో, ఇళ్లలో పుట్టలు ఉండడం కానీ, ఈ యొక్క పుట్టల్ని పోషించడం కానీ, పెంచి పోషించడం కానీ, కొన్ని రకాల పారిజాతం కానీ, ఇక కొన్ని రకాల గొంగిడి కానీ పువ్వు మనకి చెట్లు ఉంటాయి. కొన్ని రకాల చెట్లని తులసి కానివ్వండి, వేప కానివ్వండి, తెలియకుండా అడ్డమైతుందని చెప్పి నరికేస్తుంటారు. వాటి ఎఫెక్ట్ పిల్లల మీద పడుతుండిద్ది. ఇవి కొన్ని. తర్వాత కళ్యాణాలు చేస్తుంటారు అమ్మవార్లకి. ఈ కన్యాలు చేయడం, మొక్కుబడి జీవితకాలం మొక్కుంటారు, వీళ్ళు పోతారు, ఈ పిల్లల మీద పడిద్ది. ఈ పెట్టిన పెట్టి పట్టడంతో ఒక పక్క పితృదోషాలు, ఒక పక్క ఈ దోషాలు, ఒక పక్క శాపాలు, ఇవన్నీ కూడా మూట కట్టుకున్నప్పుడు నీ జాతకం ఎక్కడ పనిచేస్తుంది? చేయదుగా. అందుకని చెప్పి ఇవన్నీ కూడా ఉంటాయి. ఇవన్నీ మనకు తెలియాలంటే ఖచ్చితంగా ఏదైనా గురువుని సంపాదించాలి. ఈరోజు గురువు దగ్గరికి వెళ్తే ఏమవుతుందంటే ఈ కార్పొరేట్ లెవెల్లో ఇక్కడ ఫీజులు, అక్కడ దక్షిణలు, ఇక్కడ మళ్ళీ అంత తక్కువ చెప్తారా, ఏ గోకర్ణ గురికర్ణ చెప్తే మళ్ళీ ముప్పై వేల రూపాయలు అవుతుంది. కాబట్టి ఈ గురువు దగ్గరికి వెళ్తాం కూడా అన్ని రకాల డబ్బులు అవుతూ ఉంటాయి. అలా కాకుండా చిన్న చిన్న పరిహారాలతో కూడా మనము తీసుకునేలాగా ఉంటుంది. కాబట్టి ఏదైనా ముఖ్యమైనటువంటి సమస్య ఉంది అంటే గురువుని సంప్రదించండి. అది కూడా మీకు చేతనైనటువంటి చేయగలిగినటువంటి దాంట్లోనే చేయించడం మార్గాన్ని వెతికి చెప్పమని చెప్పండి. అంతేగాని ఎక్కడో యజ్ఞ యాగ హోమం చేపిస్తే మీకు మంచి జరుగుతుంటే అది నమ్మేటువంటి పరిస్థితి అవసరం లేదు. చేయించాలి, అవుతుంది. అది ఎలా? నీ దగ్గర డబ్బు ఉన్నప్పుడు చేయించాలి. నీ దగ్గర డబ్బు లేకుండా చెప్పాడు అంటే దాని పరిష్కారం కాదు అది. నువ్వు అప్పు తీసుకొస్తే అప్పులో ఇంకొక అప్పు అయిద్ది, బాధలో ఇంకొక బాధ అయిద్ది, అప్పుడు నీకు ఉపయోగం లేదు కదా. కాబట్టి కార్పొరేట్ లెవెల్లో కాకుండా చిన్నగా ఉండే గురువు దగ్గరికి వెళ్తే మీకు సరైనటువంటి మార్గాన్ని చూపించే అవకాశం మెండుగా ఉంటుంది. దీంతో పాటు మనకి శత్రువులు కూడా ఉంటారు చాలామంది, మనం ఎదుగుదల తట్టుకోలేము. అందులోనూ కర్కాటక రాశి వారు చాలా మంచివారు. అందులోనూ ఈ కర్కాటక రాశి వారికి శత్రువులు అతీతంగా ఉంటారంటే చుట్టాల్లోనే, ఇంట్లోనే, బంధువుల్లోనే, మనతో పాటు తోబుట్టిన వాళ్లే మన శత్రువులు. కర్కాటక రాశి వాళ్ళకి అదొక అదృష్టం అని చెప్పాలి. ఈ శత్రువుని బయట వెతుకునే పని లేదు, ఇంట్లోనే ఉంటారు. ఇంట్లో ఉన్న వాళ్ళే శత్రువులు వారికి. ఆ ఇప్పుడు సపోజ్ ఎట్లా అంటే నలుగురు కొడుకులు ఉంటారు, దాంట్లో కొడుకు కర్కాటక రాశిలో ఉంటారు. కర్కాటక రాశి వాడు నాలుగు వేలు సంపాదిస్తే వేరే వాళ్ళు పది పదివేలు సంపాదిస్తే వీళ్ళందరూ కలిసి కర్కాటక రాశి వాడు మారుతాడు. ఆయన నాకు భోజనాన్ని తీసుకెళ్ళయ్యా, సినిమా తీసుకెళ్ళు, నాకు ఆ ఖర్చు ఉంది, ఈ కార్యక్రమం ఉంది, ఈ శుభకార్యంలో చేయి పెట్టాలి, ఏలు పెట్టాలి, కాలు పెట్టాలని చెప్పి వీడిని రుద్దుతూ ఉంటారనమాట. అంటే వీడి యొక్క సన్ సెన్సిటివ్ తనాన్ని చూసి, వీడి ఆదరణ ఆచరణ చూసి వీడిని అడుగుతారు. అంటే పెట్టేవారినే కదా అడుగుతారు, పెట్టని వాళ్ళు అడగలేరు కదా. కాబట్టి మూడువారిన జీవితం కాకుండా మొలకెత్తే జీవితాలు కావాలి. కాబట్టి మనకి కూడా ఎప్పటికప్పుడు ప్రతి మూడు మాసాలకు ఒకసారి బాడీ చెకప్, హాస్పిటల్కి వెళ్ళటము, స్కానింగ్ తీయించుకోవడమో కాదు, ప్రతి మూడు మాసాలకు ఒకసారి సమీప దూరంలో ఉంటే గురువు దగ్గరికి వెళ్ళండి, వెళ్ళి సంప్రదించండి, సలహా తీసుకోండి. ఏదైనా చెడు జరిగిందా, శత్రువులు ఈ రోజులు చాలా మంది ఉన్నారు మన చుట్టూ ఉండే వాళ్ళు, ఏదైనా చేయించవచ్చు. అలా చేయిస్తే కూడా దాని పరిష్కార మార్గం వెతకాలి, వెతికి చేయించుకుంటే మనకైతుంది. ఎన్నో రకాల క్రియలు ఉన్నాయి. మనకి ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఒక రెండు చెప్పగలుగుతా. మనకి ఆందోళనగా ఉంటుంది, ఏ పని ముందుకు వెళ్ళదు, ఏ పని అనుకున్నా తగాదాలు గొడవలు అవుతాయి, ఎవరిని బలగిచ్చినా కోపం వస్తుంది, తెలియట్లేదు, తినాలనిపిట్లా, చికాకుగా ఉంటుంది. వీటిల్లో సగం ఉన్నా కూడా ఖచ్చితంగా గురువు దగ్గరికి వెళ్ళాలి, హాస్పిటల్కి కాదు వెళ్ళాల్సింది. మనలో ఇంకేదన్నా liver problem, kidney problem, heart problem, మనకి బ్లడ్ సర్క్యులేషన్ అవ్వట్లేదు, స్కిన్ ప్రాబ్లం ఉందంటే హాస్పిటల్కి వెళ్తారు అందరూ. హాస్పిటల్కి కాదు వెళ్ళాలి, గురువు దగ్గరికి వెళ్ళాలి ముందు. అక్కడ చెడు కాదు అంటే అప్పుడు హాస్పిటల్కి వెళ్ళాలి. ఇది అందరూ కూడా అలవాటు చేసుకోవాల్సిన తత్వం ఉంది. మరొకటి, ఇక ఇలాంటి క్రియలు జరిగితే కూడా మనం అనుకున్న పనులు ముందుకెళ్ళవు. గురువుగారు చెప్పారంటే గురువుగారు జాతకంలో ఉంచి చెప్తారు. ఇలాంటి క్రియలు జరిగితే ఎవరేం చేస్తారు? అవి ఖచ్చితంగా గురువు దగ్గరికి వెళ్తే తీర్చుకోవచ్చు. వీటితో పాటు మంచి సలహాలు తీసుకుని తీసుకోండి. ఇక ఇక ఇవన్నీ గురువుగారు మరి తీయించుకుంటాం, తీయించుకున్న తర్వాత శత్రువులు తర్వాత ఉంటారు కాబట్టి మరి మళ్ళీ చేయరా, మరి మళ్ళీ చేస్తే పరిస్థితి ఏంది అన్నప్పుడు మన వద్ద అయితే కనుక అలాంటి పాజిటివ్ చేస్తే దానికి అంటే నెగిటివ్ చేయం మనం. అలా చేయించబడిన వారికి వారికి అది తీసేసిన తర్వాత మనకి స్వతహాగా కియామాల, ఈ కియామాల మంత్రోచ్చారణ చేసి ఉంచుది. ఈ కియామాల ధరించుకుంటే శని, చంద్రుడు, అలానే రవి ఏదైతే గ్రహాలు సానుకూలంగా ఉండాలో ఆ గ్రహాలకు సంబంధించిన మంత్రోచ్చారణ చేసి వారికి ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ యొక్క కియామాల ధరించుకుంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక మన వద్దకి ఇక మళ్ళీ చేయకుండా ఉండాలి, ఏదైనా చేస్తే మన దాకా రాకుండా ఉండాలంటే ఈ అత్తర్ సెంటు ఇది మంత్రోచ్చారణ చేసి ఉంటుంది. ఇది కనుక ప్రతిరోజు అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్నట్టయితే మనకి అన్ని రకాల డబ్బు రావడం కానీ, వనరులు దొరకడం కానీ, ఇవన్నీ కట్టుదిట్టంగా కట్లేసినన్ని కూడా పటాపంచలే కట్ అయిపోతాయి అన్నమాట. మనం జీవన కొనసాగి జీవన శైలి కొనసాగించవచ్చు. దీంతో పాటు మరి చేయించారు, చేయించబడింది క్యూర్ అయింది, క్యూర్ అయిన తర్వాత మళ్ళీ రాకుండా కూడా మనం చెప్పుకున్నాం, ఇవి మనకు సపోర్ట్ చేస్తాయి. దాంతోపాటు మరి దేవుని అనుగ్రహం కూడా కావాలి. ఈ కర్కాటక రాశి వారికి బుధవారం శుక్రవారం ఏ రోజైనా బాగా కలిసి వస్తుంది. ఏ వారం అయినా సరే, అంటే బుధవారం శుక్రవారం ఏ మాసంలో అయినా సరే బాగా కలిసి వస్తుంది. దాంతోపాటు వీరికి జీవితకాలం కూడా బ్లాక్ అండ్ వైట్ ఈ రెండు కూడా వీరికి కలర్స్ బాగా కలిసి వస్తాయి. దీంతో పాటు ఈ కర్కాటక రాశి వారికి ఉత్తర దిశ నుంచి వచ్చేటువంటి అమ్మాయి సంబంధం బాగా కుదురుతుంది. తూర్పు దిశ నుంచి వచ్చేటువంటి అబ్బాయి సంబంధం చేసుకోవచ్చు. వీటితో పాటు దేవుని అనుగ్రహం కన్నా ముందు వీరు ప్రతి ఐదు ఆరు మాసాలకి ఒక్కసారి పెద్దలకి, ప్రతి వారు సంవత్సరానికి ఒకసారి చేస్తారు కాదు, పెద్దలకి కార్యక్రమం చేయాలి. ఎక్కడైనా వారి సమీప దూరంలో పంతులు గారి దగ్గరికి వెళ్ళినా లేదా చెరువు వాగు కుంట లాంటివి ఉంటే కూడా పెద్దవారికి కార్యక్రమం చేయాలి. అది కూడా ఏదైనా ఏకాదశి రోజున, ఏదైనా అమావాస్య పౌర్ణమి ముందు రోజున కనుక చేస్తే ఆరు పలికేటువంటి వారు ఇచ్చేటువంటి దీవెనలు వీరికి కలకాలం ఏడు తరాల పాటు బాగుంటాయి. కాబట్టి ఆ రకమైన పరిహారం చేయాలి. మరొకటి, వీరు ఆవుకి గోధుమ రొట్టెలు ప్రతి రోజు తినిపించినా చాలు. కనీసం ఐదు లేదా ఆరు మాసాలకు ఒకసారి అయినా సరే గోధుమ రొట్టెలు తినిపించాలి. వీరికి కులదైవం ఇష్టదైవం ఎక్కడికైనా వెళ్ళేసి కొలుచుకోవచ్చు. వీరు దానం ప్రతి మూడు మాసాలకు ఒకసారి అయినా సరే చేపలు ఉంటాయి కదా మనకి, ఫిషెస్, ఏ ఫిష్ అయినా పర్లేదు, దీంట్లో బొచ్చ రొయ్య మళ్ళీ అదే పేర్లు ఏమో అసలు ఏ చేపలైనా పరే, గురువారం లేదా శుక్రవారం రోజున ఒక కిలో కిలో చేపలు తీసుకెళ్ళి ఎవరికైనా దానం ఇచ్చేయండి, లేదా చెరువులో వేసేయండి. ఇలా చేస్తే వీరికి అద్భుతమైనటువంటి పరిహారాలు చేస్తున్నట్లు లెక్క. వీరు దీనితో పాటు ఒక మొక్క మారేడు దళాలని, మారేడు చెట్టు మీరు అందరికీ ఐడియా ఉండి ఉంటుంది. ఈ వినాయకుని పత్రిలో ఒకటి మారేడు. ఈ మారేడు దళం చెట్టు ఎక్కడైనా రోడ్డుకి విరువైపుల కనుక, అశోకుడు చెప్పాను రోడ్డుకి విరువైపుల చెట్లు నాటమని, కాబట్టి రోడ్డు మధ్యలో నాటకూడదు. కాబట్టి రోడ్డుకి విరువైపుల ఆరు మాసాలకు ఐదు మాసాలకైనా సరే ఒక చెట్టుని కనుక ఈ యొక్క నాటితే వీరికి అద్భుతమైనటువంటి పరిహారం అన్నట్టు వీరికి ఏదైనా చెడు జరిగినా కూడా కొంతమేర ఉపశమనం దొరుకుతుంది. లేదు అంటే కనుక ఖచ్చితంగా మళ్ళీ రాకుండా చేయించి పోయేదానికి కావాలి అంటే ఖచ్చితంగా గురువుని సంప్రదించాల్సిందే. మనమైతే చెడు చేయం, చెడు చేసేదానికి తీసేస్తాం. ఎవరైనా చేయించుంటే బాగు చేసేదానికి మనం ఉన్నాం. సమీప దూరంలో ఉంటే కూడా కలిసి అక్కడ సలహాలు తీసుకుంటే కూడా కర్కాటక రాశి జీవితంలో ఎదిగేదానికి మరొక ఎంతో మందికి ఉపాధి అవకాశాలు కల్పించేందుకు ముందుంటారు. కాబట్టి వారికి నా ఒక మంచి సలహా కాబట్టి ఈ విధంగా చేసుకొని అదృష్టవంతులు అవ్వాల్సిందిగా నేను కోరుకుంటూ ఉన్నాను.